వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలో జిల్లా అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ నుంచి జిల్లా ఫైలేరియా ఆఫీసర్ బయాలజిస్ట్ గా పదోన్నతి పొందిన వి నాగరా నాగార్జునరావుని ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు, జిల్లా సెక్రటరీ కమల్ కిరణ్ తదితరులు ఘనంగా సన్మానించారు. హెల్త్ అసిస్టెంట్ స్థాయి నుంచి అతి కొద్ది కాలంలోనే జిల్లా మలేరియా మరియు ఫైలేరియా విభాగంలో సేవలందించారని కొనియాడారు. మారుమూల గ్రామాల్లో వైద్య సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు, వైద్య సిబ్బందికి విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారని, జిల్లా బయాలజిస్టుగా పదోన్నతి పొందడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. వివాదాలకు దూరంగా ఉంటూ అందరినీ కలుపుకొని పోయే నాగార్జునరావు జిల్లా బయాలజిస్టుని ఏపీ హంస నాయకత్వం ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమంలో retired sub inspector G V Pulla Reddy, A P Hamsa జిల్లా పబ్లిసిటీ సెక్రటరీ ఎండి మజార్, ఏపీ హంస జిల్లా ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, సిటీ అధ్యక్షులు సయ్యద్ గౌస్ బాషా, సిటీ సెక్రటరీ బి మంజరి, రూరల్ తాలూకా వైస్ ప్రెసిడెంట్ లక్ష్మీకాంతమ్మ, సిబ్బంది మల్లికార్జున, గిరి, శారద తదితరులు పాల్గొన్నారు.